ముందుగా నా మెంటాలిటీ ఏంటంటే, నన్ను ఎవరన్నా ఇబ్బంది పెట్టినా, ఎవరి వల్ల నేను బాధపడ్డా, ఇన్కేస్ వాళ్ళు మోసం చేశారు అనుకున్నా, ఫైనాన్షియల్ మనల్ని ఇబ్బంది పెట్టారు అనుకున్నా, వాళ్ళు తీవ్రమైన కష్టాల్లోనో నష్టాల్లోనో చావు బతుల మధ్య ఉంటే, జైలులో శిక్ష అనుభవిస్తూ ఉంటే ఖచ్చితంగా పాపం దేవుడు వాళ్ళకి సాయం చేయాలి. ఇదే అంట నేను. పోసాని కృష్ణమురళి విషయంలో కూడా అదే అంట, దేవుడు వాళ్ళకి సాయం చేయాలి. ఏ రకంగా? వాళ్ళు చేసిన తప్పుకి శిక్ష కనుక పడితే, ఆ శిక్ష పడినప్పుడు, ఆ శిక్ష అనుభవిస్తున్నప్పుడు అందులోనే ఏదో కూసింత ప్రశాంతత ఉండే విధంగా ఆ పోసాని కృష్ణమురళి ఉండాలని కోరుకుంటాం. సో అందులో భాగంగానే జైల్లో చనిపోతాడా అంటే జైల్లో ఎవరైనా చంపుతారని కాదు, ఆయన జీవితం అంతం కూడా జైల్లో ఉండే విధంగానే ఇప్పుడు ఆయన మీద నమోదైన కేసులు ఉన్నాయి అండ్ ఆ సెక్షన్లు ఉన్నాయి. అంటే వయసు ఆల్రెడీ 65 దాటేసింది. ఆయన మీద నమోదైనటువంటి కేసులు చూస్తే, ఆ కేసులో ఉన్న సెక్షన్లు చూస్తే కనీసంలో కనీసం ఒక 30 సంవత్సరాలు శిక్షలు పడేలా ఉన్నాయి. ఇంకా జీవితాంతం జైల్లోనే ఉంటాడు. ఈ మధ్యలో ఆల్రెడీ పాపానికి సర్జరీలు అయి ఉన్నాయి కాబట్టి అనుకోకుండా ఏదన్నా సడన్గా జరగాల్సిన కనుక జరిగితే ప్రకృతి పరంగానే లేదా సహజంగానే కాలం కనుక చేస్తే అప్పుడు జైల్లోనే చనిపోతాడు అంటుడు వర్డ్ అందుకు వాడా. ఒకవేళ మీకు గనక మొద్దు సీను కనుక గుర్తొచ్చింటే, ఏ రకంగా మొద్దు సీను ఏమయ్యాడు? జైల్లో చంపేశారు. ఎందుకు? ఆ మద్దెల చెరువు సూరి పరిటాల రవి కేసులో మెయిన్ అతనే కదా, బావకళలో ఆనందం చూస్తాం కోసం చంపేసి అన్నాడు. చివరికి ఏమైంది? ఆ బావ లేడు, ఈ మరిది లేడు. ఎలా ఉంటుందంటే మన సినిమాలో చెప్తారు చూశారు, వేదం సినిమాలో డైలాగ్ చెప్తా ఫస్ట్, చెప్పులు కుట్టేటట్టుగా సరైన చెప్పులు ఉండవు అన్నట్టు, బట్టలు నేర్చే వాళ్ళకి సరైన బట్టలు ఉండవు అన్నట్టు ఆ కథ వేరు. బట్ కత్తిని పట్టినోడు కత్తికే పోతాడు, బాంబుని పట్టినోడు బాంబుకే పోతాడు. మీకు అర్థమవుతుందా? మొదట చెప్పింది వచ్చేసి ఏంటి? ఇతరులకు సాయపడేది. రెండో చెప్పింది ఏంటిది? ఇతరులను చంపేది. సో ఎదుటి వాళ్ళకి సాయపడుతూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు నీకు అవి వస్తాయి. బట్ ఇక్కడ అలా నువ్వు ఎదుటి వారిని చంపుతూ ఉన్నప్పుడు ఏదో రోజు నువ్వు కూడా పోతావు అన్నట్టు. దీన్నే సోషల్ లైఫ్ అంటారు, సోషల్ జస్టిస్ అని కూడా అంటారేమో. అర్థమైనా కాకుండా కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నా చాలా క్లారిటీతో చెప్తున్నాను చూడండి. ఈరోజు మన పోసాని కృష్ణమురళి, మన అంటే మన తెలుగుడని, అతను జడ్జి ముందు తన సినిమా తెలివితేటలు మొత్తం వాడేశాడు. ఏ రకంగా? నేను తప్పు చేస్తే నన్ను చంపేయండి, నరికేయండి, నా తల తీసేయండి, తప్పు చేయలేదా బెయిల్ ఇవ్వండి, చచ్చిపోతున్నా జైల్లో ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి జడ్జిని బెదిరిస్తున్నాడు. ఎన్ని సినిమాలు చూసుంటారు వాళ్ళు? ఎంతమంది తప్పు చేసిన వాళ్ళు చూసుంటారు? ఏం చేశారు? సింపుల్గా రిమాండ్ విధించారు ఈ నెల 26 వరకు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పోసాని కృష్ణమురళి ఏడుపులను చూపెట్టినటువంటి జనాలు, వీడియోలు పెడుతున్న జనాలు, ఏమన్నా కిక్కుందా? వీడి ఏడుపు చూస్తుంటే మొదటిసారి నాలో ఉన్న సైకో నిద్రలేచేయడం అనిపిస్తుంది, ఎందుకంటే మాకు నవ్వు వస్తుంది అని చెప్పేసి పోస్టులు పెడుతున్నారు. ఎందుకు ఏంటంటే ఆ పోసాని కృష్ణమురళి అంత గలీస్తనంగా ఘోరంగా మాట్లాడాడు, బూతులు చెప్పుకుంటే చిరాకు అసలు. కానీ ఇప్పుడు ఒక వీడియో చూశా, రోజా నచ్చట్లా నువ్వు, నాకు నువ్వు ఇష్టంలా, ఏది రోజా సిగ్గులేదా, ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు నాగమ్మవి అంటూ ఓ రేంజ్లో డైలాగులు చెప్పాడు. ఏమని? నిన్ను ఎవరన్నా ఏదన్నా అంటే, నిన్ను ఎవరన్నా ఏదన్నా చేయాలని అనుకుంటే తిరగబడు, పోరాడు, గజ్జల మీద తన్ను, వనకాల వాడు, అద్దని ఇదని అన్నాడు. మరి ఈరోజు ఈ మనిషి ఏంటి ఏడుస్తున్నాడు, చచ్చిపోతా అంటున్నాడు. సిగ్గులేదా రోజా, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, నువ్వు ఏడవద్దు, కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటావు అన్నటువంటి ఈ పోసాని కృష్ణమురళి కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నాడు? బెయిల్ అయిపోతే చచ్చిపోతాను ఎందుకు అంటున్నాడు? ఆ రోజు చంద్రబాబు తిట్లా, లోకేష్ తిట్లా. అరే చివరిగా పాపం ఆ పిల్లోడు, మన బ్రాహ్మణి లోకేష్ వాళ్ళ పిల్లోడు ఉన్నాడే బుడ్డోడు, ఆడిని కూడా వదలలేదు స్వామి. పాపం ఆమె బ్రాహ్మణి వచ్చి, మా మామయ్య ఏమో జైల్లో ఉన్నారు, మా ఆయనేమో ఈ మా మామగారి గురించి ఢిల్లీలో ఉన్నారు, మా అత్తగారేమో వెళ్ళేసి టీడీపీ వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ ఉన్నారు, then ఇక నా బిడ్డ ఒక్కడే మిగిలిపోయినాడు, నేను నా బిడ్డ అన్నాడు. పాపం ఏదో చెప్పించాలి ఎమోషనల్గా. దానిని కూడా ఎటకారం చేస్తూ మాట్లాడండి ఈ పోసాని. అసలు అది చూసి నాకు అనిపించింది తప్పే లేదు, ఈ పోసాని గట్టిగా నేసుకుంటున్నారు రా బాబు జనాలు, అది కరెక్టే రా బాబు అనిపించింది. సో వీడియో క్లోజ్ చేస్తుంది. సింపుల్, నేను చెప్పదలుచుకుంది ఏం లేదు. ఈరోజు పోసాని కృష్ణమురళి మాటలన్నీ చూస్తారా ఆత్మహత్య చేసుకుంటాను. నా ఫేస్బుక్ పేజ్ చూడండి, జర్నలిస్ట్ శివప్రసాద్ ఎస్పీ అని ఉంటుంది. ఫిబ్రవరి 27వ తారీఖు నేను పోస్ట్ పెట్టా, జగన్కి కలిసి వచ్చింది శవరాజకీయం. లేదా నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్ ఉంటుంది, క్యాటలిస్ట్ ఎస్పీ నా మెయిన్ ఛానల్, అందులో ఫిబ్రవరి 27వ తారీఖు ఒక వీడియో పెట్టా, సేమ్ ఇదే. ఏమని? జగన్కి శవరాజకీయం కలిసి వచ్చింది, వైఎస్ఆర్ కావచ్చు, వివేకానంద రెడ్డి కావచ్చు, ఇంకా తర్వాత 1.25 లక్ష మంది. ఇప్పుడు ఒకవేళ మరల పుంజుకోవాలనుకున్నా, పార్టీని బతికించుకోవాలనుకున్నా, పోసాని కృష్ణమురళిని అడుగుతాడో లేదు పాపం దానికి తెలియకుండానే పోసాని కృష్ణమురళిని ప్రొవోక్ చేసి ఏదో పోసాని కృష్ణమురళి చనిపోయేలాగా చేసి దాన్ని వాడుకుంటాడో నాకు తెలియదు. కానీ పోసాని కృష్ణమురళి అయితే ఏదో ఒక రోజు నేను ఆత్మహత్య చేసుకుంటా అంటాడు చూడండి, అండ్ ఆయనకు సంబంధించేసి పెను ప్రమాదం పొంచి ఉందండి అంటూ ఆ వీడియో చేశాను. ఎగ్జాక్ట్ నిన్న అదే వచ్చింది పోసాని కృష్ణమురళి నోటి నుంచి. నేనేమి జాతకాలు చెప్పను, రాసులు నక్షత్రాలు చెప్పే క్యాండిడేట్ కాదండి, అబ్జర్వేషన్ అంతే. 2024 ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం కూటమి సొంతమైందని చెప్పా. ఫస్ట్ ప్లేస్ టీడీపీ ఉండిద్దని చెప్పా, సెకండ్ ప్లేస్ జనసేన ఉండిద్దని చెప్పా. కావాలంటే నా వీడియోస్ కూడా క్రాస్ చెక్ చేసుకోండి. క్యాటలిస్ట్ ఎస్పీ అయినా సరే, మన Chetana Media అయినా సరే, ఇదే చెప్పాను నేను. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఫస్ట్ ప్లేస్ టీడీపీ ఉంది, సెకండ్ ప్లేస్ జనసేన ఉంది. ఆ రోజు ఇంకో ఓపెన్ ఒక మాట అన్న, వైసీపీ ప్రతిపక్షం ఉండదు, ప్రధాన ప్రతిపక్షం వచ్చేసి దానికి తగ్గ సీట్లు జనసేనకు వస్తాయి. మంత్రివర్గంలో కాకుండా అపోజిషన్లో కనుక ఉండి పవన్ కళ్యాణ్ కనుక ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ఇక అద్భుతం అని చెప్పేసి అన్న. బట్ వైసీపీలు అట్ట కాదుగా, 2016-17 తర్వాత అంతే, ఆల్మోస్ట్ 2018-19 ఆ 2 సంవత్సరాలు ఏమైంది, టీడీపీ ఏమో ఒక అధికార పార్టీ, జనసేన వచ్చేసి ఆల్మోస్ట్ ప్రతిపక్ష పార్టీ అంటే పోషించారు వాళ్ళు. చివరికి అది కాస్త వైసీపీకి ప్లస్ అయింది. ఈసారి అలా కాకూడదు కదా, అందుకు చాలా జాగ్రత్తగా అధికారంలో భాగంగా ఉంటూ పవన్ కళ్యాణ్ మనం చెప్పాడు, జగన్ ఏంటి ఎక్కువ ఓట్లు వచ్చాయా జనసేన కన్నా, ఓ పని చేయి జర్మనీకి వెళ్ళు, జర్మనీలో అన్ని పార్టీలు పోటీ చేస్తాయి. ఏ పార్టీకి అయితే ఎక్కువ ఓట్లు పడ్డాయో, ఏ పార్టీ అయితే రెండో ప్లేస్లో ఉందో ఓట్లకి, దాని తగ్గట్టుగా డివైడ్ చేస్తారు. అధికారంగా ఏమంటారు, అధికారం, ప్రతిపక్షం అండ్ ఎవరెవరికి ఎన్ని ఎన్ని ఏంటి అని. ఇండియాలో అలా కాదుగా. ఇండియాలో ఏంటి, సీట్లు, నీకు ఎన్ని ఓట్లు పడ్డాయి కదా, సీట్లు ముఖ్యం. ఇక్కడ మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ ప్లేస్లో జనసేన ఉంది. ప్రతిపక్ష హోదా కావాలంటే ఏం కావాలా? మొత్తం సీట్లు ఎన్ని అయితే ఉన్నాయో అందులో 10% కావాలా, అంటే 18 సీట్లు రావాలా. జనసేనకి 21 సీట్లు వచ్చాయి. ప్రధాన ప్రతిపక్షం మేము ఉండవచ్చు, కానీ మేము అధికారంలో భాగంగా ఉన్నాగా. పోనీ నీకు ఇద్దామంటే నీకు ఇచ్చింది 11 అనే జనాలు, అబ్బే కరెక్ట్ కాదుగా మరి అని ఆల్రెడీ చెప్పేశాడు. సో ఇటువంటి మూమెంట్లో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది, జగన్కి సంబంధించి మరలా పార్టీని బతికించుకోవాలన్నా, పార్టీలోంచి వేరే పార్టీలోకి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అలాగే నిలబెట్టుకోవాలన్నా ఏదోటి చేయాలి. ఆ ఏదోటి చేసే క్రమంలోనే ఈ పోసాని లాంటి వాళ్ళని బలిపోసలు చేస్తాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పోసాని ఓ రకంగా బానిసత్వం అన్నట్టుగానే ఉన్నాడు, బానిస అన్నట్టుగానే ఉన్నాడు. ఎందుకు, ఎవడో స్క్రిప్ట్ ఇస్తే చదవటం ఏంటి, అందులో బూతులు లేని విషయం తెలుసు కూడా, శిక్షలు పడతాయని తెలుసు కూడా ఆ రకం చేయటం ఏంటి అసలు? ఆయన రైటరు, డైరెక్టరు, నటుడు, ఆయన తెలీదా? పీజీ చేసాడు మరలా. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. I'm sure Posani కృష్ణమురళికి మొత్తానికి ఏదో జరగబోతుంది. కూటమి ప్రభుత్వం జాగ్రత్త కనిపెట్టుకోవాలా. ఆ మనిషి ఏదైనా పిచ్చి పనన్నా చేయొచ్చు, లేదా ఎవరన్నా ఏదన్నా కూడా చేయరాని చేసేసి కూటమి ప్రభుత్వం నెట్టని చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఉన్న వైసీపీ అండ్ జగన్ సొంత బాబాయ్ ఏమైంది తెలుసు, ఆస్తి విషయంలో సొంత తల్లి చెల్లిని ఏం చేశారో తెలుసు. పోసాని ఇంకెంత చెప్పండి వాళ్ళకి. సో పోసాని కుటుంబ సభ్యులు జాగ్రత్త, పోసాని నువ్వు మరింత జాగ్రత్త అయ్యా. అండ్ కూటమి గవర్నమెంట్ కావచ్చు, పోలీసు కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కంటికి తగిలేప్పులా కనిపెట్టుకు తిరగండి.